నమస్తే అండి, welcome back to new updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి గత జూన్ నెల నుంచి డబ్బులు వేస్తాము వేస్తాము అని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ వాయిదా అయితే పడుతూనే వస్తుంది. ఇక ఫైనల్గా డెసిషన్ అయితే తీసుకుని ఇంకా అధికారికంగా కూడా ఈ యొక్క డేట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిసి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను తొలి విడతగా కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలను ఇస్తుంది. ఈ రెండూ కలిపి 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. ఈ 7000 రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేస్తూ మనకు ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. నిన్న ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం ప్రతి రైతుల ఖాతాల్లోకి 7000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి రైతుకు కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. రైతన్నలందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం యొక్క లబ్ధిదారుల జాబితాలో తమ పేరు లేనటువంటి వారు ఈ నెల 23 వరకు కూడా ఈ యొక్క గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకునే అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే 23వ తారీఖు వరకు కూడా గ్రీవెన్స్ రైట్కి దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులని పరిశీలించి అనంతరం అర్హులను గుర్తించి కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనే విషయాన్ని ఖచ్చితంగా ప్రతి రైతు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటికే 2 సార్లు అవకాశం అయితే ఇచ్చింది. గతంలో జూన్ 13 దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఆ టైం అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ మంది రైతులు అర్హత ఉండి కూడా ఈ పథకానికి అప్లై చేసుకోలేకపోయారని చెప్పి, అదేవిధంగా చాలామంది రైతులు అర్హులై ఉండి కూడా అర్హుల జాబితాలో తమ పేర్లు లేవని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ కూడా 25వ తారీఖు వరకు మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి రైతులు ఎవరైతే 23వ తారీఖు వరకు కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి లేదంటే ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఈ యొక్క కొత్తగా అర్హుల జాబితా అయితే రిలీజ్ చేశారు. కొత్త అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి కొత్త అర్హుల జాబితాలో పేర్లు అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. దాంతోపాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 7000 రూపాయలు మీ ఖాతాలో జమ అవ్వాలంటే ఈ పనులన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసి ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారు, ఏనాం భూములను సాగు చేసేవారు, బోడు భూములను సాగు చేసేవారు, ఏనాం మరియు డీ పట్టా కలిగినటువంటి వారు, ఈ విధంగా రకరకాల భూములను సాగు చేసే రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ఏ విధంగా పొందాలనే విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలియజేస్తాను. ఈ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారో కూడా తెలియజేస్తాను. నిజానికి ఈ పథకం ద్వారా రైతుల ఖాతాలోకి 7000 రూపాయలను జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పారు. జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పారు. తాజాగా మొన్న 18వ తారీఖున విడుదల చేస్తున్నామని చెప్పారు. ఇక ఇన్ని వాయిదాల తర్వాత ఇక అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసింది ఏపీ మరియు కేంద్ర ప్రభుత్వాలు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ పథకానికి సంబంధించి తాజా అప్డేట్ అయితే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.
ఇక వీడియోలో ఇన్ఫర్మేషన్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పంట పెట్టుబడి సహాయం అందించేందుకు అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పంట పెట్టుబడి సహాయం అందించేందుకు అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదలైంది. ఈ పథకం కింద రైతుల ఖాతాలో డబ్బు జమ కావాలంటే ఈ రెండు ముఖ్యమైన పనులను తక్షణమే పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ సూచిస్తుంది. లేదంటే నిధులు జమ కాకుండా నిలిపివేయబడే అవకాశం ఉంటుందని వెల్లడించారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని అర్హత కలిగిన రైతులకు ఏడాదికి 20,000 రూపాయల పెట్టుబడి సాయం 3 విడతలుగా అందిస్తున్నారు. ఇందులో భాగంగా కేంద్రం పీఎం కిసాన్ ఇచ్చే 2000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలను కలిపి మొత్తంగా 7,000 రూపాయలను విడుదల చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ స్కీమ్ లబ్ధిదారుల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు 47,41,792 మంది రైతులు ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తయింది. అయితే ఈ డేటాను ఆర్టీజీఎస్ అధికారులు ఎన్పీసీఐ లింక్తో అనుసంధానించి ఖాతా వివరాలు పరిశీలిస్తున్నారు. ఈ ప్రక్రియ కింద ఇద్దరు కేటగిరీలో ఉన్నటువంటి రైతులు వెంటనే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. సుమారు 76,705 మంది లబ్ధిదారుల ఖాతాల్లో ఎన్పీసీఐ వద్ద ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేవు. ఈ కారణంగా అవి క్రియాశీలకంగా లేవు. వీరంతా వెంటనే బ్యాంకును సంప్రదించి ఈకేవైసీ చేయించుకుని ఒక చిన్న లావాదేవీ చేసినట్లయితే ఖాతా ఎన్పీసీఐ వద్ద యాక్టివ్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా 44,977 మంది రైతుల డేటా అనేది ఎన్పీసీఐ వద్ద కనబడటం లేదు. ఇలాంటి వారు తక్షణమే ఆధార్ నెంబర్ను బ్యాంక్ ఖాతాకు లింక్ చేసి ఎన్పీసీ మ్యాపింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే వారికి నిధులు జమ కావు. ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్న రైతులు తమ సమీపంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలు లేదా స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. తాజాగా వ్యవసాయ శాఖ సంచాలకుడు ఢిల్లీరావు మాట్లాడుతూ రాష్ట్రంలోని అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం సాయం అందించాలని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రైతులు తమ అన్నదాత సుఖీభవ స్టేటస్ తెలుసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ annadatasukhiibhava.ap.government.in అనే వెబ్సైట్ను సందర్శించాలని, హోమ్ పేజీలో కనిపించే నో your status పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ను క్యాప్చా ఎంటర్ చేయాలి. సెట్ చేసిన వెంటనే వారి యొక్క దరఖాస్తు స్థితి అనేది డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా బెనిఫిషరీ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే కనుక ఎఫ్టీఓ is generated అని ఉంటే కనుక ఈ పథకం ద్వారా త్వరలోనే డబ్బులు మీ ఖాతాలోకి జమ అవుతాయి. ఎఫ్టీఓ is generated అని కనుక లేనట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి లేదా వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని సంప్రదించండి. లేదంటే కనుక 1800115526 అనే నెంబర్కి కాల్ చేసినట్లయితే కనుక మీకు దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తారు. ఇక కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి 20వ విడతగా 2000 రూపాయలను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలను, మొత్తంగా ఒకేసారి 7,000 రూపాయలను రైతుల ఖాతాలకు జమ చేసేందుకు కొత్త డేట్ అయితే ఫిక్స్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం ద్వారా ప్రతి రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులను జమ కావాలంటే ఇప్పటికీ ఈ పనులని పూర్తి చేసి ఉండాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఎన్పీసీ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ఫార్మర్ ఐడి, అదేవిధంగా ఈ క్రాఫ్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. ప్రతి రైతు కూడా ఈ పనులని పూర్తి చేసుకుంటేనే తమ ఖాతాలోకి 7,000 రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా 3 విడతలుగా విడుదల చేసేటటువంటి 20,000 రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రతి రైతుకి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంతేకాకుండా దానికి ఆధార్ మరియు ఎన్పీసీ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. చాలామంది రైతులకు ఆధార్ కానీ లేదా ఎన్పిసిఐ లింక్ కానీ ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అనేది యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం పైన ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక ఈ పథకాన్ని ఆగస్టు 2వ తారీఖున ఇస్తున్నట్లు ఒక సమాచారం అయితే వెల్లడించారు. అదేవిధంగా ఈ పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ తీసుకునేవారు, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు, ఈకేవైసీ చేయని వారు, బ్యాంకు ఖాతా సరిగ్గా లేని వారు వీరందరూ కూడా అనర్హులుగా గుర్తించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ పథకానికి భూమిని ఉన్నటువంటి సాగు రైతులు, అదేవిధంగా ఆధార్ మరియు బ్యాంక్ ఖాతా లింక్ చేసిన వారు, ఈ క్రాఫ్ట్ చేయించుకున్న వారు, రెండో పంటను సాగు చేసే రైతులతో సహా అందరూ కూడా అర్హులే. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను అనేక వాయిదాలు వేస్తూ వచ్చినటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాల్లోకి నేరుగా 7000 రూపాయలను ఆగస్టు 2వ తారీఖున విడుదల చేసే అవకాశం ఉందని కేబినెట్ మీటింగ్ అనంతరం సమాచారం అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితా కూడా గ్రామ వార్డు సచివాలయంలో విడుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో తమ పేరు ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాల్లోకి ఆగస్టు 2వ తారీఖున 7000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.